నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో National Human Rights and Justice Movement ఆధ్వర్యంలో పలు సమస్యలపై అదనపు కలెక్టర్ అంకిత్ కు వినతి పత్రం అందజేశారు. నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో National Human Rights and Justice Movement ఆధ్వర్యంలో పలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. జిల్లా అధ్యక్షులు అనీఫ్, ఉపాధ్యక్షులు తమ్మి వినోద్ మాట్లాడుతూ ప్రైవేటు స్కూల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని, ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించి మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో ఉన్న విద్యార్థుల యొక్క మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల యొక్క ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి హాస్టల్లో దోమలు లేకుండా నివారణ చర్యలు తీసుకోవాలని, అందుబాటులో మందులు ఉంచాలని, అధికారుల యొక్క పర్యవేక్షణ ఎల్లవేళలా ఉండాలని కలెక్టర్కి విజ్ఞప్తి చేయడం జరిగిందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సీట్ల రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, శిథిలావస్థకు చేరుకున్న హాస్టల్ భవనాల ప్రదేశాలలో కొత్త భవనాలు నిర్మించాలని, ప్రహరీ గోడలేని ప్రదేశాలలో ప్రహరీ గోడలు కట్టించాలని, స్కూల్ బుక్స్ మెటీరియల్ సకాలంలో అందించాలని వినతి పత్రంలో పేర్కొన్నారు.
కొద్దిగా నువ్వు ఆగు, పక్కకు ఉండు, నువ్వు పక్కకు.
మేము ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్కు రావడం జరిగింది. దేని కొరకు అని అంటే ఈ యొక్క నిజామాబాద్ జిల్లాలో ఈ యొక్క ప్రైవేట్ స్కూళ్ళ యొక్క దోపిడీ అనేది విపరీతంగా దోపిడీ అనేది విపరీతంగా జరుగుతుంది. ఏ విధంగా నా పంతొమ్మిది వందల అరవై రెండు విద్యా యాక్ట్ చట్టం ప్రకారం ప్రతి ఒక్క ప్రైవేట్ పాఠశాలలో ఈ యొక్క ఫీజుల యొక్క ఫీజుల యొక్క పట్టికను అక్కడ ప్రదర్శించాలని, మరియు ఎక్కువ మొత్తంలో స్కూల్ బుక్స్ అంటూ మరియు ఈ యొక్క వేరే వేరే అదర్ మెటీరియల్స్ అంటూ ఎక్కువ మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు. కాబట్టి దీనిపైన మేము ఈరోజు కలెక్టర్ గారికి ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ అంకిత్ గారికి మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో కూడా సరైన వసతులు లేక విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరియు ఈ యొక్క హాస్టళ్లలో ప్రవాహరి లేని ప్రదేశాలలో ప్రవాహరి గోడలు ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా శిథిలావస్థలో ఉన్న భవనాలలో కొత్త భవనాలను ఏర్పాటు చేయాలని, మరియు B C, S C, S T, minority residential Kasturba model స్కూళ్ళలో యొక్క సీట్ల సంఖ్యను పెంచాలని, రిజర్ రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, మరియు అంతేకాకుండా మెస్ ఛార్జీల పాటు మెస్ ఛార్జీలతో పాటు కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని, మరియు ఈ యొక్క ఈ వర్షాకాలం ప్రభావితం వర్షాకాలం యొక్క సీజనల్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి కాబట్టి అందుబాటులో మందులు ఉంచాలని, ఎప్పటికప్పుడు అధికారుల యొక్క పర్యవేక్షణలో ఉండాలని, ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.